హాయ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా సాటర్డే రోజు నైట్ అయితే మేము బయటకు వెళ్ళామన్నమాట. మా అంశు పాపకి స్కూల్ డ్రెస్ తీసుకుందాం అనేసి. సో ఇది వచ్చేసి సాయిబాబా డ్రెస్సెస్ అండి. దిల్సుఖ్ నగర్లో అయితే ఉంది. మెగా థియేటర్ పక్క గల్లీలోకి షిఫ్ట్ అయిందనమాట. సో ఇంతకుముందు వేరే చోట ఉంది షాప్ అయితే. ఇంకా నేను వీడియో తీయడం చూసి వాళ్ళు కూడా మంచిగా తీసి అందరికీ పలానా చోట షాప్ ఉందన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయమన్నారనమాట. సో అందుకని ఇంకా చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే అన్ని స్కూల్ యూనిఫామ్స్ అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. కృష్ణవేణి టాలెంట్ స్కూల్ది నేను తీసుకోవడానికి అయితే వచ్చాను. సో ఫస్ట్ క్లాస్ అనమాట. ఇంకా అక్కడ యూనిఫామ్ అంతా తీసేసుకున్న తర్వాత పక్కనే ఇంకా బ్యాగ్స్ తీసుకోవడానికి కూడా వచ్చాను. మా పాపకి స్కూల్ బ్యాగ్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఏమేమి తీసుకున్నాను అనేది ఇంటికి వెళ్ళాకైతే చూపిస్తానండి. ఎందుకంటే నైట్ టైం వచ్చాము, మాకేమో ఆ టైంలోనే కొంచెం ఫ్రీ ఉంటుంది, అంటే మా వారికి అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇంకా అన్నీ కొనుక్కొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది మెట్రో హోమ్ నీడ్స్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీ ఇంట్లోకి ఏదో ఒక వస్తువు అయితే తీసుకుంటూనే ఉంటాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. వచ్చిన తర్వాత ఏమేమి కొన్నానో చూపిస్తాను ఇక్కడ మీకైతే. సో ఇది వచ్చేసి మా అంశు పాపకి స్కూల్ బ్యాగ్ అనమాట. తను యూకేజీకి ఎల్కేజీకి కూడా ఒకటే బ్యాగ్ యూజ్ చేసింది 2 ఇయర్స్. సో ఈ ఇయర్ ఖచ్చితంగా బ్యాగ్ కొనాలనేసి ఇంకా బ్యాగ్ అయితే తీసుకున్నాను. తను ఫస్ట్ యూజ్ చేసిన బ్యాగ్ పింక్ అనమాట. ఇంకా అందుకని సరే స్కై బ్లూ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంకా లంచ్ ప్యాక్ చేయడానికి అనమాట. సో బాగుంది, ఇది కొంచెం మంచి క్వాలిటీ అనమాట. సైడ్లో స్పూన్స్ పెట్టుకోవచ్చు, వాటర్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా తర్వాత మెట్రో హోమ్ నీడ్స్కి వెళ్ళానంటే ఇంట్లోకి ఏదో ఒకటి తీసుకోకుండా వెనక్కి అయితే రాను. ఇది వచ్చేసి క్యారెట్ తురుముకోవడానికి అయితే తీసుకున్నాను. సో నా దగ్గర ప్రజెంట్ ఉంది కానీ అది కొంచెం చిన్నదనమాట, అందుకే కొంచెం పెద్దదైతే తీసుకున్నాను. ఇవి వచ్చేసి స్క్రబ్బర్లు అండి. ఇందులో ఏంటంటే స్టీల్ కలుస్తుంది అనమాట, తోమేటప్పుడు గిన్నెలు మంచిగా వదులుతాయి, అందుకని అది కూడా తీసుకున్నాను. తర్వాత 2 గ్లాసులు కూడా తీసుకున్నాను ఈసారి అయితే. ఇంట్లో అసలు పెద్ద గ్లాసులు లేవన్నమాట, అందుకని ఈసారి పొడు గ్లాసులు అయితే తీసుకున్నాను. ఒకటి 70 రూపాయలు అలా పడింది. ఇంక ఇది వచ్చేసి ఆలుగడ్డ స్మాష్ చేసుకోవడానికి కానీ, పప్పు ఉడికినప్పుడు రుబ్బుకోవడానికి కానీ అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దాని పర్పస్ కింద అది కూడా తీసుకున్నాను. ఇంక ఇవన్నమాట చిన్న షాపింగ్ అయితే చేసాము. ఇంకా తర్వాత మా పాపకి డ్రెస్సెస్ తీసుకున్నాను కదా, యూనిఫామ్ అది కూడా చూపిస్తాను. సో సాక్స్లు కూడా 2 జతలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ క్లాస్ యూనిఫామ్ వచ్చేసి షర్ట్స్ 2 తీసుకున్నానండి. స్కర్ట్ వచ్చేసి ఒకటే తీసుకున్నాను అనమాట. కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను, ఎందుకంటే 6 మంత్స్కి గ్రో అవుతుంది మా పాప అయితే, మళ్ళీ షార్ట్ అయిపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అనమాట. సో అందుకని పెద్ద సైజు తీసుకున్నాను. ఇది వచ్చేసి స్కర్టు. సో ఇది ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే యూకేజీకి సంబంధించి స్కర్ట్స్ 2 అయితే ఉన్నాయన్నమాట. సో సేమ్ ఉన్నాయి కాబట్టి అది కూడా మనం వేసి మేనేజ్ చేయొచ్చు. సో ఫైనల్గా ఇదన్నమాట షాపింగ్ అయితే. ఇకపోతే ఇది వచ్చేసి మండే రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ వంట అయిపోయింది, పాప స్కూల్కి వెళ్ళిపోయింది, మా వారు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో కుకింగ్ అదంతా కూడా ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మా వారు ఏంటంటే మార్నింగ్ 7 కల్లా వెళ్ళిపోవాలని చెప్తే సో త్వరగా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేసేసాను. ఎలా చేశానో నాకు కూడా తెలియదు అనమాట.
ఇంకా ఇల్లు విషయానికి వస్తే చాలా చెత్తగా ఉందండి, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. నేను వచ్చేసి లాస్ట్ వ్లాగ్ జూన్ 12th అలా షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత నాకు ఒక 3 డేస్ ఫీవర్ అయితే వచ్చేసింది. సో ఫుల్ ఫీవర్ అనమాట, చాలా సివియర్ అయిపోయింది. ఇంకా తర్వాత నేనైతే వంట చేయలేదండి, ఇంట్లో పనులు కూడా అసలు ఏం చేయలేదు. దాదాపు 3-4 రోజులు అయిపోతుంది. సో 3 డేస్ తర్వాత మా ఇల్లు చూపిస్తే మీకు ఎలా ఉందో చూడండి, ఎవ్వరూ కూడా భయపడొద్దు, అంత చండాలంగా అయితే ఉంది. సో ఈరోజు హోల్ హౌస్ Cleaning అనమాట. మొత్తం క్లీనింగే పెట్టుకున్నానండి. హాలు, కిచెను, బెడ్రూమ్ మొత్తం చూపిస్తాను ఇప్పుడు మీకు ఉన్నది ఉన్నట్టుగా అయితే. సో హాల్ చూసారు కదా, ఇప్పుడు కిచెన్ కూడా చూసేయండి. అసలు ముందు రోజు ఏంటంటే సాంబార్ చేశారనమాట, మా వారే చేశారండి. నాకు కొంచెం జ్వరంగా ఉంది కాబట్టి పాట్లక్ పెట్టారంట వాళ్ళ స్కూల్లో. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వంట తీసుకురావాలని అయితే చెప్పారంట. మా వారు వచ్చేసి సాంబార్ సెలెక్ట్ చేసుకున్నారు. సో గ్యాస్ అంతా కూడా పప్పు పొంగించేసి మొత్తం చిరాకు చేసేసారనమాట. ఇంకా అబ్బాయిలు వంట చేస్తే ఎలా ఉంటుందో నేను చెప్పే అవసరం అయితే లేదు, మనం చేసినంత నీట్గా వాళ్ళైతే చేయరు కదా. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్ మీద కూడా పేర్ చేశారు, దుమ్ము కూడా పడిపోయింది చూసారు కదా. ఇదంతా కూడా క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో హాలు, కిచెన్ చూసేసారు కదా, ఇప్పుడు బెడ్రూమ్ కూడా చూపిస్తాను రండి. బెడ్రూమ్ అయితే అసలు భయపడిపోతారేమో మీరు, అలా ఉంది. ఇది బెడ్రూమ్ అనడం కన్నా కూడా ఒక స్టోర్ రూమ్ అంటే బెటర్ అనిపిస్తుంది నాకైతే. సో అలా ఉందన్నమాట. షూ ర్యాక్ అయితే కార్నర్కి పెట్టుకున్నాను చూసారు కదా. సో అన్వాంటెడ్ వస్తువులన్నీ కూడా ఈ రూమ్లోనే పెడుతూ ఉంటానండి, ఎందుకంటే మాకు మ్యూజిక్ క్లాసెస్ అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి వాడినవన్నీ కూడా ఇందులో పెట్టేస్తూ ఉంటాను. అందుకే ఇలా చెత్త చెత్తగా అయిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడే రూమ్ అయితే. సో మిషన్ మీద చూసారా ఎలా ఉన్నాయో, పక్కన టేబుల్ మీద కూడా ఎలా ఉన్నాయో వస్తువులన్నీ కూడా. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ లాండ్రీ బాస్కెట్ ఉంది కదండి, అది వచ్చేసి బాత్రూంలో పెట్టుకునేదాన్ని నేను ఇంతకుముందు. సో ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత ఇవి ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కావట్లేదు. సో బయట పెడదామంటే వర్షాలు పడుతున్నాయి కదండి, బట్టలన్నీ కూడా తడిసిపోయి మళ్ళీ ఒకలాంటి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో అందుకని అదైతే లోపలే పెట్టుకున్నాను నేనైతే. సో ప్రజెంట్ అయితే ఇక్కడ కార్నర్కి పెట్టుకున్న డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా చాలా డస్ట్ పట్టేసి చిందరవందరగా అయితే ఉన్నాయన్నమాట. సో బెడ్రూమ్ అయితే ఇలా ఉంది ప్రజెంట్. సో ఇప్పుడు మొత్తం ఇల్లంతా కూడా డీప్ క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇక లేట్ చేయకుండా అయితే వర్క్ స్టార్ట్ చేసేస్తానండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను పిల్లో కవర్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నానండి, వాషింగ్ చేసేద్దాం అనేసి. చాలా డేస్ అయిపోయిందనమాట. కుషన్ కవర్స్ అలాగే రౌండ్ పిల్లోస్ ఉన్నాయి కదా పొడుగువి, సో అది కూడా తీసేసి వాషింగ్ అయితే వేసేస్తున్నాను. అలాగే బెడ్కి వేసిన బెడ్ కవర్ అయితే రిమూవ్ చేయట్లేదండి, అది ఏంటంటే కొంచెం బెడ్కి స్టిక్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే మేము బెడ్కి తీసుకున్న దానికన్నా బెడ్ కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అది లోపలికి నొక్కి మరీ పెట్టారు మా వారైతే. సో ఆ బెడ్ తీసామంటే మళ్ళీ పెట్టడం మనకైతే కుదరదు, ఇంకా అందుకని ఆ బెడ్షీట్ని అయితే నేను ఏం కెలకట్లేదు. సో ప్రజెంట్ నాకు అవైలబుల్గా ఉన్నాయి మాత్రం నేను తీసేసి వాషింగ్కి అయితే వేసేస్తున్నాను. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను 1 వీక్ నుంచి ఇవన్నీ తీసేద్దామని, కానీ అలా బద్దకిస్తూ వెళ్ళిపోతున్నాను అనమాట.
ఇంక ఇప్పుడైతే నేను అన్నీ తీసేసాను. తర్వాత సోఫా కవర్ కూడా వాషింగ్కి అయితే వేసేస్తున్నాను. సోఫా అయితే చాలా డస్ట్ పట్టేసింది అనమాట. మళ్ళీ ఒకసారి క్లీన్ చేయాలని అనుకుంటున్నాను. సో ప్రజెంట్ దీని మీద ఉన్న వస్తువులన్నీ కూడా తీసి పక్కకు పెట్టేసుకుంటున్నా. సో మార్నింగ్ ఏంటంటే పాపని స్కూల్లో డ్రాప్ చేసి వస్తూ వస్తూ అపోలో ఫార్మసీకి అయితే వెళ్ళాను. అక్కడ కొన్ని ఆఫర్స్ ఉంటూ ఉంటాయి కదండి. సో అలా అనమాట. హార్పిక్, తర్వాత డెటాల్ ఇలాంటివన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇల్లు క్లీన్ చేద్దామనేసి తెచ్చుకున్నాను. సో కాక్రోచెస్ కూడా కొంచెం ఎక్కువైపోయాయండి. ఇల్లంతా కూడా తిరిగేస్తూ ఉన్నాయన్నమాట. హాల్లోనే కాదు, కిచెన్లోనే కాదు, బెడ్రూమ్లోనే కాదు, ఎక్కడ చూసినా అవే ఉంటున్నాయి. సో కొంచెం డెటాల్తో మంచిగా ఇల్లంతా మాప్ పెడదామని డెటాల్ అయితే తెచ్చుకున్నాను అనమాట. చాలా వస్తున్నాయి. అయితే నేను కొన్ని వీడియోస్ చూసానమాట. సో అవేంటంటే కర్పూరం, తర్వాత మనకి అగరబత్తులు ఉంటాయి కదండి. సో ఆ రెండు మిక్స్ చేసి వాటర్లో చక్కగా బాయిల్ చేసేసి మనం అందులో కాటన్ ఒకటి ముంచి రౌండ్ రౌండ్గా బాల్ చేసి ఎక్కడెక్కడైతే వస్తున్నాయో అది పెడితే మంచిగా పోతాయని టిప్ అయితే చూసానమాట. సో అది ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ కాబట్టి మనకి లోపలంతా చెమచెమగా ఉంటూ ఉంటుంది. సో చాలా నీట్గా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ కదండి. సో పిల్లలు ఉంటూ ఉంటారు, కింద మీద ఆడుకుంటూ ఉంటారు. తర్వాత ఫుడ్ ఏమన్నా కింద పడినా మళ్ళీ తీసుకుని తినేస్తూ ఉంటారు కదా. సో మాకు పాప ఉంది కాబట్టి కొంచెం ఇదంతా నీట్ చేయాలని అయితే అనుకుంటున్నాను నేను. సో నాకేంటంటే లోపల చాలా మట్టుకి కాక్రోచెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. హాల్లో ఇదివరకు ఉండేవి కాదు, కానీ ఇప్పుడు హాల్లో కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అందుకనే డెటాల్ తోటి అయితే నీట్గా క్లీన్ చేద్దామని తీసుకొచ్చాను. నాకు యాక్చువల్గా ఏంటంటే డెటాల్ స్మెల్ అసలు పడదనమాట. అయితే అందులోనే రెండు రకాలు ఉన్నాయండి. నేను గ్రీన్ కలర్ అయితే తెచ్చుకున్నాను, అది కొంచెం బెటర్గానే ఉంది స్మెల్ వచ్చేసి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇల్లు మొత్తం ఊకేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ కుషన్కి కుషన్ కవర్స్ వేరేవి తీసుకొచ్చి వేసేస్తూ ఉన్నాను అనమాట. సో నా దగ్గర ఒక 2 పేర్స్ అయితే ఉన్నాయి. ఒక పేరు ఏంటంటే వాషింగ్కి వేసానంటే ఇంకొకటి ఇలా వేసుకుంటూ ఉంటాను. ఇంకా రౌండ్ పిల్లోస్కి కూడా కవర్స్ అయితే వేసేసుకుంటున్నాను. అసలు ఈ రోజైతే ఇంట్లో వర్క్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కాలేదు నాకైతే. ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటాను నేనైతే. సో ఇంట్లో పని ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అసలు చాలామందికి అర్థం కాదు కదండి. నాకైతే ఈ ప్రాబ్లం ఉంది. మీలో కూడా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సో వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కాక చాలాసేపు కూర్చుండిపోతాను. ఈరోజు కూడా అలాగే జరిగింది. సో వీడియో షూట్ చేయాలి, ఎలా తీయాలి ఏంటి అసలు ఏమాత్రం ఐడియా లేదనమాట నాకైతే. ఎందుకంటే అంత వర్క్ ఉంది, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియదు. స్టార్ట్ చేసినా మొత్తం పని అంతా ఒకే రోజులో అవుతుందో లేదో కూడా తెలియదు. అలా ఉంది మా ఇల్లు అయితే చిందరవందరగా చూసారు కదా. సో ఆయన కాడికి చేద్దామని వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే హాల్ అంతా క్లియర్ చేసేసాను. సో ఎందుకంటే ఎవరైనా వచ్చినా కానీ హాల్ అంతా కూడా గలీజ్ కనిపిస్తే బాగోదు కదండి. అందుకనే ఫస్ట్ బయటంతా ఫస్ట్ బాల్కనీ క్లీన్ చేసేసుకుని వచ్చి ఆ తర్వాత హాల్ అంతా కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఇక్కడ బెడ్షీట్ కూడా వేసేసుకుంటున్నాను. సో పిల్లోస్కి పిల్లో కవర్స్, కుషన్ కవర్స్ అన్నీ వేసేసుకుని పక్కన పెట్టుకుని బెడ్ కవర్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. సో దాని మీద నేను ఇలా ఆరెంజ్ కలర్ బెడ్షీట్ అయితే వేసుకుంటున్నానండి. సో అది తీయడం అయితే కుదరదని చెప్పాను కదా. సో ఇంకెలా బెడ్షీట్ అయితే వేసేసుకున్నాను అనమాట.
ఇంకా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను డైలీ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. So daily life style routine అండి. సో కుకింగ్ కానీ, Cleaning కానీ, ఆర్గనైజేషన్ కానీ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత సోఫా కవర్ కూడా వేసేసుకుంటున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి. సో ఎక్కువగా Cleaning మోటివేషన్స్ అయితే ఉంటూ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను చేసే వ్లాగ్ కూడా మీ అందరికీ చాలా మోటివేషన్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఎవరైనా లేజీగా ఉన్నా కూడా వాళ్ళకి కొంచెం యాక్టివ్ అయిపోయి బాడీ అంతా వాళ్ళు కూడా ఇంట్లో పని చేసేసుకునేలాగా ఉంటాయి నా వీడియోస్ అన్నీ కూడా. సో అంత Cleaning అయితే చేస్తూ ఉంటానన్నమాట నేను. సో ఖచ్చితంగా మీకు చాలా మోటివేషన్గా అయితే అనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇంక ఇక్కడ సోఫా కవర్ కూడా వేసేసుకున్నా. సో ఫైనల్గా టీవీ షెల్ఫ్స్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నా. సో దీని మీద పెట్టిన అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ కూడా కిందకి వేసేస్తూ ఉంటానండి నేను. సో పని అవ్వదనేసి మొత్తం కింద వేసేసి షెల్ఫ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను కింద వేసిన వస్తువులు నాకు అవసరమైనది ఏదైనా ఉందా, అనవసరమైనది ఉందా చూసుకొని అవసరమైన అయితే షెల్ఫ్లో నీట్గా సర్ది పెట్టేసుకుంటాను, అనవసరమైనవి అయితే పాడేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే బయట నుంచి తెచ్చినవన్నీ కూడా పేరు చేస్తూ ఉంటారు. అంటే స్నాక్స్ కానీ అలాంటివి అనమాట, తినేవి ఆడుకునే వస్తువులు అలాంటివి పేరు చేస్తూ ఉంటారు. ఇంకా అందుకే అవన్నీ కూడా తీసి కింద అయితే వేసేసాను. ఆ తర్వాత తడి క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో టీవీ యూనిట్ కూడా చాలా డస్ట్ పట్టేసింది అనమాట. తుడవకైతే చాలా డేస్ అయిపోతుందండి. సో ఎప్పటికప్పుడు ఇవి మెయింటైన్ చేసుకోకపోతే చాలా గలీజ్గా కనిపిస్తూ ఉంటాయి. సో కళ్ళ ముందు ఏంటంటే ఇలా డస్ట్ ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయనుకోండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంటూ ఉంటుంది, మైండ్ అంతా కూడా స్ట్రెస్ అనేది ఉంటుందన్నమాట మనకి. సో ఇల్లు నీట్గా పెట్టుకున్నామంటే మనకి ఆటోమేటిక్గా స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి, కొంచెం హెల్తీగా కూడా ఉంటామన్నమాట మనము. సో ఈ మధ్య ఏంటంటే నాకు కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయిందనమాట. పనులు కూడా ఏమి టైంకి అవ్వట్లేదు. సో వీడియోలు కూడా ఈ మధ్య గ్యాప్ వచ్చినాయి కదండి, ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నాను. అందుకో ఏమో తెలియదు కానీ ఫీవర్ అయితే చాలా ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఫీవర్ ఒకటే కాదండి, బాడీ పెయిన్స్, హెడేక్ కూడా, చలి కూడా వచ్చేసింది అనమాట. చాలా విపరీతంగా ఉంది. ఇంకా వన్ డేలోనే క్యూర్ అయింది. నేనైతే హాస్పిటల్ వెళ్ళి అడ్మిట్ అయిపోదామని అనుకున్నా, కానీ కొంచెం ఓపిక చేసుకొని ఉన్నానమాట. ఈ కొద్దిసేపు తగ్గకపోతే నెక్స్ట్ డే నేను వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ అయిపోదామని అయితే అనుకున్నాను. కానీ నెక్స్ట్ డేకి కొంచెం ఫీవర్ అయితే తగ్గిందనమాట. కానీ కొంచెం వీక్నెస్ అయితే బాగా ఉంది. సో పని ఏమీ చేసుకోలేకపోవడం, నీరసం ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే కొంచెం బెటర్గానే ఉంది. సో ఇలాంటివన్నీ కూడా మనకి థింక్ చేయడం వల్ల కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయని నేనైతే రియలైజ్ అయ్యాను. మనం ఒక పనిని కమిట్ అయ్యామనుకోండి, ఆ పని ప్రాపర్గా చేసుకోగలిగితే మనకి ఎలాంటి స్ట్రెస్ ఉండదు. ఈ మధ్య నేను కమిట్ అయిన పనులు ఒకటి కూడా సరిగ్గా అవ్వట్లేదు అనమాట. అందుకే నాకు స్ట్రెస్ లెవెల్స్ అయితే బాగా పెరిగిపోతున్నాయి. సో మళ్ళీ లైన్లోకి అయితే వచ్చానని అనుకుంటున్నాను. ఫైనల్గా ఇక్కడ Cleaning అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడికి హాల్ ఒకటే అయిందనమాట, అంతా కాదు, హాల్ ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇక కిచెన్లోకి అయితే వెళ్దామని అనుకుంటున్నా. సో బెడ్షీట్స్ అవన్నీ మార్చిన తర్వాత లుక్ అయితే కొంచెం బెటర్గా ఉందన్నమాట. ఇప్పుడు కిచెన్ చూసారు ఎంత చెత్త చెత్తగా ఉందో.
ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ అనమాట. నిన్న మా వారు తీసుకొచ్చారు. ఆ కవర్ అయితే నేను అక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత ఆ స్టాండ్‌లో వేసి పెట్టుకుంటాను. ఇంకా తర్వాత ఇదంతా కూడా చెత్తే అనమాట. మొత్తం 3 కవర్లు ఉన్నాయి ఇక్కడ చూసారా? అవన్నీ కూడా మొత్తం బయటకి వేసేస్తున్నాను అనమాట. చెత్తలో అయితే పడేస్తున్నాను. ఒక 2 డేస్ నేను ఇల్లు చూసుకోకపోతే చాలా చిందరవందరగా గందరగోళంగా ఉంటదనమాట. నీట్‌గా ఉండదు మెయిన్ అయితే మా ఇల్లు అయితే. సో, మా వారు వంట అదంతా కూడా చేస్తారు కానీ నీట్‌నెస్ అయితే మెయింటైన్ చేయరనమాట. ఎక్కడ పడితే అక్కడ అన్నీ పడేయటం, అన్నం పొంగించేయడం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో, అబ్బాయిలు కుక్ చేస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు కదండీ. ఇంకా ఫస్ట్ అయితే గ్యాస్ ప్లేట్లన్నీ కూడా తీసేసి నానబెట్టేసుకుంటున్నా ఇక్కడ. ఇంకా గ్యాస్ అయితే చాలా మురికిగా ఉంది. కొంచెం డెటాల్ వేసి నానబెడుతున్నాను అనమాట ఫస్ట్ అయితే. సో, డెటాల్ అనేది ఎందుకు యూజ్ చేస్తున్నానంటే కాక్రోచెస్ వస్తున్నాయని చెప్పాను కదా! ఇదైతే కొంచెం స్ట్రాంగ్‌గా ఉంటుంది, స్మెల్‌కి రాకుండా ఉంటుందనేసి ఇది పెట్టి క్లీన్ చేస్తున్నా ఈసారి అయితే. సో, గ్యాసు వంట చేసుకునే కౌంటర్ ఏరియా అంతా కూడా చల్లేసుకుంటున్నాను. ఇదంతా కూడా డెటాల్‌తో క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఏంటంటే కొద్దిసేపు నాననిచ్చానమాట. ఒక 2 మినిట్స్ అలా నాననిచ్చిన తర్వాత స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మొత్తం స్క్రబ్ చేసుకుంటూ వచ్చాను. చాలా మురుకుంది. ఇక్కడ సాంబార్ అంతా ఒలికిపోయిందనమాట. సో, 2 డేస్ నుంచి ఇది ఇలాగే ఉండిపోయింది. సో, ఇంత గలీజ్‌గా నా కిచెన్ని మీరైతే ఇంతకు ముందు ఎప్పుడు చూసి ఉండరండి. సో, అంత నీట్‌గా అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకొక్కొక్కసారి హెల్త్ ఇష్యూస్ అయినప్పుడు తప్పదు కదా, ఎవరికైనా ఇది కామన్‌గా జరుగుతూనే ఉంటుంది. సో, తప్పదు ఇంకా కొన్నిసార్లు అడ్జస్ట్ చేసుకొని ఇలా పనులన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి.
ఇంకా గిన్నెలన్నీ కడగటం అయిపోయిన తర్వాత మెయిన్‌గా సింక్ చుట్టూ చూసారా బాటిల్స్ ఎన్ని పెట్టేసానో అవన్నీ తీసి పాడేస్తున్నా. అంటే అవసరమైనవి ఉంచుకుంటున్నా, అనవసరమైనవి కూడా పాడేస్తున్నాననమాట. ఇక్కడ మొత్తం ఖాళీ చేసేసానండి. సో, చిన్న చిన్న కాక్రోచెస్ అన్నీ కూడా చేరాయన్నమాట. మొత్తం అవన్నీ పోవాలంటే ఇక్కడ ఖాళీ ఉంచాలండి. మెయిన్ అయితే స్పేసు కొంచెం ఖాళీగా పెట్టుకోవాలి మనమైతే. సో, అక్కడ క్లమ్జీగా ఉందనుకోండి కాక్రోచ్‌లన్నీ కూడా వచ్చి చేరుతున్నాయి. ఇంక అందుకే మొత్తం తీసేసి ఇంకా స్టీల్ స్క్రబ్బర్‌తోనైతే పట్టుకొని మంచిగా రుద్దుతున్నాననమాట. సో, ఈ పనైతే నేను ఒక 1 వీక్ నుంచి పెండింగ్ పెట్టుకుంటూ వస్తున్నాను. ఇక్కడ క్లీన్ చేద్దాం అనుకుంటూనే నేను పెండింగ్ పెట్టేస్తున్నాననమాట. మొత్తానికి ఇవాళైతే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా కార్నర్‌కి కూడా సబ్బు అదంతా ఎగిరి పడుతూ ఉంది కదా! సో, మరకలు మరకలు ఉందనమాట. అది కూడా ఒకసారి ఇలా స్క్రబ్ చేసేసుకుంటున్నాను. సింక్ కూడా నీట్‌గా కడిగేసి పెట్టుకుంటున్నా. సో, డైలీ గిన్నెలు కడిగిన తర్వాత సింక్ కడుగుతున్నాను కానీ, చుట్టుపక్కల ఏరియా అంతా కూడా వదిలేస్తూ ఉన్నాను నేనైతే. సో, అది ఇవాళ క్లియర్ అయిపోయిందనమాట. సో, సింక్ Cleaning కూడా అయిపోయిందనమాట. ఇక్కడితోటి కౌంటర్ ఏరియా అంతా క్లియర్ అయినట్టే. ఇంకా అక్కడ పెట్టాల్సిన ప్లాంట్ అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఈ ఆర్గనైజర్ మీద కూడా చాలా డస్ట్ ఫామ్ అయిపోయింది కదండీ! ఇక్కడ కూడా నీట్‌గా తుడిచేసుకుంటున్నాను. సో, ఇది ఏంటంటే ఆర్గనైజర్ కూడా ఒకరోజు నేను కేటాయించుకొని మొత్తం ర్యాక్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి నీట్‌గా తుడుచుకొని మళ్ళీ సర్దుకుందామని అనుకుంటున్నా. సో, ఈ ఆర్గనైజర్‌లో పెట్టుకున్న సామాన్లు కూడా మళ్ళీ తోమాలని అయితే అనుకుంటున్నా. సో, అంత మంచిగా అయితే అనిపించట్లేదనమాట. సో, ఒకరోజు చూసుకొని సర్దాలండి ఇది కూడా. చాలా పనులు ఇలా పెండింగ్ పెట్టుకుంటూ వస్తున్నాను. సో, చేయాలనుకున్న పని వెంటనే చేయలేకపోతున్నాననమాట. సో, వీడియోస్ చేయడం గ్యాప్ వచ్చిందనుకోండి, మళ్ళీ మనం ఫ్లోలోకి రావటం కొంచెం టైం పట్టేస్తుందనమాట. సో, ఈ మధ్య 10 డేస్ నేను పెట్టలేదు కదండీ! సో, మళ్ళీ నేను ఫ్లోలోకి రావడానికి నాకు టైం పట్టేస్తుంది. సో, అందుకే ఎవరైనా కానీ వీడియోస్ చేస్తున్న వాళ్ళు ఉంటే రెగ్యులర్‌గా పెట్టండి. ఇలా గ్యాప్ ఇచ్చారనుకోండి మళ్ళీ ఫ్లో అనేది మిస్ అయిపోతుందనమాట. సో, ఇది నా ఎక్స్‌పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇంకా ఫ్రిడ్జ్ మీద కూడా పెట్టారు కదా అన్వాంటెడ్, అవన్నీ కూడా తీసేసి డబ్బాలో స్టోర్ పెట్టేసుకున్నాను. తర్వాత డస్టింగ్ చేసేసుకొని కార్నర్కి ఉన్న దుమ్మంతా కూడా తడి క్లాత్తో నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు చూడడానికి కొంచెం బెటర్గా ఉందండి ఫ్రిడ్జ్ ఇదంతా క్లీన్ చేసిన తర్వాత అయితే. ఇంకా బెడ్రూమ్ Cleaning అయితే అలాగే ఉండిపోయింది. ఇప్పటికే మనకి వీడియో చాలా లెంతీ అయిపోతుంది కదా. సో నేను ఆ బెడ్రూమ్ క్లీన్ చేసేదంతా కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే క్లాత్ కూడా కొంచెం బట్టలు కూడా సర్దాలని అనుకుంటున్నాను. షెల్ఫ్లో బట్టలు, తర్వాత బీరువాలో కూడా బట్టలు చాలా సర్దాలని అనుకుంటున్నాను. సో ఇదంతా ఒక వీడియోలో యాడ్ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడితో కిచెన్ Cleaning అయితే అనుకున్న ప్రకారం Cleaning కంప్లీట్ చేసేసుకున్నా. సో ఫైనల్ లుక్ అయితే చూసేయండి. ఇంకా బెడ్రూమ్ ఒకటి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పటికే మనకి వీడియో చాలా లెంతీ అయిపోయింది కాబట్టి ఇంకా లెంతీ అయిపోతుంది. సో అందుకని నెక్స్ట్ వీడియోలో అయితే యాడ్ చేస్తాను. So cloth organization and bedroom cleaning అనమాట. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye, take care.